హాయ్ అండి అందరికీ, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jevitham. నేను మీ ఝాన్సీని. పొద్దున్న అయితే కూరగాయలు అయితే తీసుకున్నానండి. కూరగాయలు అయితే అయిపోవచ్చినాయి. కాకరకాయలు తీసుకున్నాను. కాకరకాయలు కారం చేద్దాం అనుకున్నాను. ఇందులో కావాల్సిన అయితే మన కొట్టు దగ్గర దొరకలేదు, అందువల్ల అవి అట్టాగే పెట్టాను. సిరికి అయితే బాక్స్లోకి పెరుగు అయితే రెడీ చేశానండి. సిరి స్కూల్కి వెళ్తుంది. ఫీజు సంగతి ఏం చేశాను అనేది నేను తర్వాత చెప్తాను, ఇప్పుడే చెప్పను. చెబుతాను చెబుతాను అంటున్నా, చెబుతలేదని చెప్పి ఝాన్సీ మీరు అని చెప్పి అనుకోవచ్చు, ఏమనుకోమాకండి. నేను అయితే 3 రోజులు పనికి వెళ్ళానండి. 3 రోజులు పనికి వెళ్తే నాకు 3 ఐదులు 1500 అయితే వచ్చినాయి. ఫస్ట్ రోజు 500 అయితే ఫస్ట్ రోజు సిరికి ఇచ్చేసాను, స్కూల్లో కట్టేసేయమ్మా అని చెప్పానని. స్కూల్లో యూనిఫామ్ వచ్చేసరికి 1350, 1450,
1350 అనుకో, 1300.
1350. సిరికి యూనిఫామ్ వచ్చేసరికి 1350 రూపాయలండి. మళ్ళీ కోటు తీసుకోవాలి, తనకి ఇంకా కోటు ఇవ్వలేదు. ఆ కోటు మీద ఏందో ఎంత రౌండ్ది బ్యాచ్ ఉంటా, మరి ఆ బ్యాచ్ ఏదో మరి నాకైతే తెలియదు. ఆ రెండైతే తీసుకోమని చెప్పానని అయితే అన్నానండి. అంచమా ఇట్లా కూరగాయలు సర్దు. హలో సితారా, ఇవ్వండి. నేను ఏ రోజు పనికి వెళ్తే ఆ రోజు వచ్చేసేసిన డబ్బులు 100, 1000 వెయ్యి రూపాయలు ఇవి ఇచ్చేసేస్తే సిరికి అయితే యూనిఫామ్ అయితే వచ్చిందంటండి.
100, 10 10 100.
అంటే వారానికి వచ్చి 2 యూనిఫామ్లు మీకు, అంతేగా? అంతేనా సిరి? 2 జతలు యూనిఫామ్ మీకు. ఇదొక యూనిఫామ్, అదొక యూనిఫామ్, 2 యూనిఫామ్లు అండి. ఖచ్చితంగా అయితే అందరు తీసేసుకున్నారంట, తీసుకోవాలంట, ఊరుకోవట్లేదు. నాకు ఫోన్లో మెసేజ్ల మీద మెసేజ్లు అయితే వస్తున్నాయి. అందువల్ల నేను చేయలేకపోయినా సరే కష్టపడి అయితే పనికి అయితే వెళ్ళాను. మా అమ్మోళ్ళు ఫోన్ చేసి మా అమ్మోళ్ళు తిడుతున్నారు, ఇక్కడ మా అన్నయ్య తిడుతున్నాడు, మా శాలిని తిడుతుంది. అంటే కామెంట్ కూడా మొన్న వచ్చింది, పొలం పని చేసుకునే వాళ్ళకి బోల్డు డబ్బులు లక్షలు లక్షలు సంపాదిస్తున్నారని చెప్పానని. చేసేవాళ్ళు అలవాటు ఉన్న వాళ్ళు అయితే ఆ పని చేస్తారండి. అది నేను అసలు చేయలేదు, చాలా కష్టంగా వెళ్ళాను పిల్ల కోసం అయితే. ఈరోజు ఈ డబ్బులు చూసిన తర్వాత అయితే చాలా తృప్తిగా ఉంది, ఎందుకంటే తను యూనిఫామ్ అయితే తెచ్చుకుని హ్యాపీగా అయితే ఉండిద్ది కాబట్టి. అదండి సంగతి. సిరి యూనిఫామ్ ఏందనేది, ఆ యూనిఫామ్కి వచ్చిన తెప్పలు ఇదంతా అసలుకి తెలుసా.
నాకు తెలుసు. బస్సులో కూర్చొని తీసుకున్నాను.
సాయంత్రం అయితే స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే మీకైతే చూపిస్తానండి యూనిఫామ్ అనేది. సిరి నేను కష్టపడి తెచ్చిన డబ్బులు ఇగమ్మా తీసుకుందారా.
వచ్చేసింది.
ఇక ఇక పట్టుకో పట్టుకో, మీ బస్సే డబ్బులు జాగ్రత్త. డబ్బులు ముందు బ్యాగ్లో పెట్టుకో, పిల్లలు తీసేస్తారు, జాగ్రత్త.
సరేమా.
బాయ్ బాయ్. తొందర తొందర, మెల్లిగా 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 ఆపుతారు, మెల్లిగా.
అన్నీ సర్దుతానంటే ఆమె చేయంగానే నేను ఎందుకు చేయకూడదని ఏం పోటీ అయితే వచ్చిందండి. సర్దండి. మాకైతే ఈరోజు అన్నంలోకి అయితే చిక్కుడుకాయలు తీసుకున్నానండి. చిక్కుడుకాయలు ఉడకబెట్టి వీటిని కూర అయితే వండుదామని చెప్పానని. అందులోకి టమాటాలు బో అసలు
ఏంటి దొండకాయలు బెండకాయలు కలిపేసింది.
అవును, దొండకాయ బెండకాయ సితారా సితారా
ఏ
అది కలిపేసింది. ఆమెకేమో నీట్గా ఉండాలి, నచ్చలేదు ఆమెకి. ఏమేమో గజిబిజి పడేసింది. కూరగాయలు అయితే సర్దేశారండి. ఈరోజు తీసుకున్న కూరగాయలు చిక్కుడుకాయలు, బెండకాయలు, టమాటా, వంకాయ, పచ్చిమిరకాయ, దుంపలండి.
దొండకాయ.
దొండకాయలు ఆల్రెడీ నిన్న ఉన్నాయి, సాయంత్రం వండుతాను దొండకాయలు. ఈ కాకరకాయలు వచ్చేసరికి కారం చేయాలి. ఇందులోకి అదే ఇందాక ఏ లేవు అని చెప్పి అన్నాను కదా, కొట్టు దగ్గర అయితే మసాలాలు అయితే లేవు, అందువల్ల అట్లా ఆపేసాను. వీటిని సాయంత్రానికి అయితే ఖచ్చితంగా ఫ్రై చేసేయాలి, ఆల్రెడీ ముగ్గిపోతున్నాయి. అదండి సంగతి. 2 రోజులు వర్షం కారణంగా అయితే పనికైతే వెళ్ళలేదండి. ఈరోజు ఇక నిన్న కూడా వర్షం వచ్చింది కదా అని చెప్పానని ఆగిపోయాను. ఎటు వెళ్తున్నాను కాబట్టి మెల్లి గట్టాగా వెళ్దామని చెప్పానని అయితే నిర్ణయించుకున్నానండి. ఎందుకంటే చేశాను కదా, ఇటు సైడ్ మట్టి అంతా ఇటేసి రాళ్ళు అయితే పెట్టాను కదండి, ఆ కష్టం అంతా వృధా అయిపోయింది. చూసేయండి ఒకసారి. మొక్కలు కూడా పెట్టుకున్నాను. చాలా మంది అయితే బాగుందని చెప్పి నేను కామెంట్ పెట్టారు. ఇటు సైడ్ నిజంగా ఇట్లా మొక్కలు బతికి ఉంటే మాత్రం చాలా బాగుండేది చూడడానికి. వచ్చిన చిన్న చిన్న తుఫాను వర్షానికే ఇది ఈ రకంగా అయిపోయిందంటే పెద్ద వర్షం వస్తే ఏమయ్యేది చూడండి. మొన్న కావాలని ఈ రోడ్డుకి కొంచెం కిందకైతే మట్టి అయితే తవ్వాము, అయినా సరే మట్టి అంతా ఇది ఇక్కడ నుంచి అది అర్ధాకు వచ్చింది. మళ్ళీ ఇదంతా ఎత్తుకోవాలి. మళ్ళీ పెద్ద వర్షం వచ్చిందంటే ఇదంతా రోడ్డు మీదకి వచ్చేసింది. ఇటు సైడ్ నుంచి మట్టి నీళ్ళతో పాటు ఇది ఇలా వెళ్ళిపోతుందని కింద అయితే పట్ట అయితే వేసామండి. ఈ పట్ట వేయడం వల్ల ఇదిగోండి ఇక్కడ ఆగింది మట్టి, నీళ్ళు వెళ్ళి మట్టి మాత్రం ఇక్కడ ఆగిపోయింది. అదండి సంగతి. ఇక వీళ్ళని కూడా రెడీ చేసేసి అయితే స్కూల్కి అయితే పంపించాలి. సిరి వచ్చిన తర్వాత అయితే సాయంత్రం మిగతా విషయాలు అయితే మాట్లాడుకుందాం. పిల్లలు అయితే స్కూల్ నుంచి అయితే వచ్చేసారండి. స్కూల్ నుంచి రాగానే వాళ్ళకి అలవాటు ఏంటంటే సైకిల్ తొక్కడం. ముందు రాగానే అనిసి ఏనో సితార సైకిల్ దేవులాడారు. ఇంటికాడ ఉండాల్సిన సైకిల్ అయితే లేదండి, సైకిల్ పోయింది. పిల్లలు ఎవరైనా వేసుకెళ్ళారేమో అని చెప్పి అనుకుంటున్నాం. అంటే రోడ్డు మీద ఉండిద్ది కదా, ఎప్పుడు ఎక్కడికి వెళ్ళదు. నైట్ అయినా సరే అప్పుడప్పుడు బయట పంచలో పెట్టేసేస్తాము. సైకిల్ ఏమైంది అర్థం కావట్లేదు ఇప్పుడు కాడ. ఈవిడ గారి మొహం అయితే మార్చేసింది ఏమైపోయిందని.
కవళమ్మ అమ్మ, రోడ్డు మీద పిల్లలు సైకిల్ ఉండాలి కవళమ్మ, ఎవరన్నా వేసుకెళ్ళారని చూసావా? ఇంటికాడే ఉన్నా పిల్లలు సైకిల్ ఉండాలి కావాలమ్మ, రోడ్డు మీద ఏడ ఎత్తుకెళ్ళిపోయారు, ఎవరు వేసుకెళ్ళారన్నా? అదే పిల్లలు ఎవరన్నా వేసుకెళ్ళి ఉంటారు అంటున్నా, పిల్ల ఆడుతుంది.
సైకిల్ ఆడే నేను చూసా. ఎవరే మా ఆడ పేరు ఏం పేరు?
హడావిడిగా ఆ రోజు అయితే వెళ్ళిపోయింది కదండి సిరి డబ్బులు తీసుకుని యూనిఫామ్ కోసం అని చెప్పానని. యూనిఫామ్ అయితే రానే వచ్చింది. పట్టుకోమ్మ ఒకసారి. యూనిఫామ్ మీద సాక్స్లు అంటండి. ఇట్రా కనపడు, పట్టుకో.
ప్యాంట్.
ఇదిగోండి ప్యాంటు.
మన అడిగిలంత.
ఇందులో మార్పులు చేర్పులు ఏమనంటే స్కూల్కి తీసుకెళ్తున్నారంటండి. ఆయన తెచ్చిన తర్వాత ఇంకా వాళ్ళ దాకా ఎందుకులే అని చెప్పని ఏదన్నా ఉంటే నేనే కుట్టేసేస్తాను. పట్టుకో. అదేవిధంగా టాప్ లూజ్ అవుతుంది అనుకోండి సరిగా.
ఆహా, చూసారు ఆడ.
చూసారా, బాగానే ఉందా?
కోట్.
కోట్ అండి, ఇప్పుడు వేసుకెళ్తుంది కదా రెడ్ కలరు, దాని మీద కూడా కోట్ రావాలి. సైజులు లేవని ఇంకా ఇవ్వలేదంట. అదండి సంగతి. నేనైతే చూడలేదు కదా, ఇవి వేసి ఏదన్నా లూజ్ ఉంటే అయితే కుట్లే వేసేస్తాను ఈ నైట్కే. రేపు ఉదయం అయితే స్కూల్కి అయితే వేసుకెళ్ళాలంటండి. అంటే బుధవారం శనివారం ఈ 2 రోజులు అయితే ఈ యూనిఫామ్లు అయితే ఉండాలంటండి.
సినిమా.
రేపు లేచిన తర్వాత సిరి ఈ డ్రెస్ వేసుకున్న తర్వాత ఎలా ఉందో ప్రతి ఒక్కళ్ళు అప్పుడైతే కామెంట్ అయితే చేయండి. ఈ డ్రెస్ ఎలా ఉందనేది నేనైతే చూసి సైజ్ చేస్తానండి, లేదంటే సరిపోతే ఇలానే ఉంచేసేస్తాను. సిరి ఈ డ్రెస్లో ఎలా ఉందనేది మీరు రేపు ఉదయం చూడండి. ప్రస్తుతానికైతే గుడ్ నైట్ అండి. నేను చెప్పాను కదండి, ఒక్క నిమిషం ఆగండి, గుడ్ నైట్ చెప్పాను కదా. టాపు లూజ్ అయిపోయింది, చాలా అంటే చాలా బారు కూడా అయిపోయింది. వీలైనంత మట్టుకి ఏయో మార్పులు చేర్పులు అయితే చేస్తున్నాను, సైజ్ అయితే చేస్తున్నానండి. నేను సైజ్ చేసిన తర్వాత ఎలా ఉందనేది రేపే చూపిస్తాను, ఇవాళ చూపించను అనమాట. ఇలా చూపించిన దానికన్నా డైరెక్ట్గా సిరి వేసి రెడీ చేసిన దానికి చూపించిన దానికి తేడా ఉంటుంది కదా, అలా అన్నమాట. కాకపోతే నేను కుడుతున్నానని మీకు ఒక మాట చెప్దామని చెప్పానని చూపిస్తున్నానండి. చాలా బారైంది, చాలా కిందకి వెళ్ళిపోయింది సిరికి, ఇంత గ్యాప్ ఉందన్నమాట తను వేసుకుంటే. ఇక్కడ అంత కట్ చేసి కుడదామన్నా మళ్ళీ ఇక్కడ కట్స్ దగ్గర మళ్ళీ ఇవి తక్కువ అయిపోతాయి, చూడడానికి కూడా బాగోదు. ఇక ఇక్కడే 2 సార్లు గానా ఎటన్నా మడిచి కుడదాం చేద్దామని చెప్పానని ఒక ఆలోచన అండి. అదండి సంగతి. కుట్టిన తర్వాత ఎలా ఉందో రేపు చూద్దాము.
ముగ్గురు చేస్తున్నాము బాగుంటుంది.
నువ్వు ఇటురామ్మా, మీ ముఖ చిత్రం చూపించండి. తలకాయ పైకెత్తు, ఇటు. బాగుంది అబ్బా. ఒకసారి అద్దంలో చూసుకెళ్ళి. నువ్వు ఇటురామ్మా, ఎదురుకురా. ఇదా నీది కొత్త యూనిఫాము.
యూనిఫామ్ అదిగో ఇదిగోండి, రాత్రి సైజ్ చేశాను అన్నాను కదా, ఎలా వచ్చింది అనమాట.
రంగు రంగుల యూనిఫామ్.
అయినా ఈ కోట్ కొంచెం లూజ్గా ఉందనిపించింది. ఇది కూడా సాయంత్రం ఒక కుట్టు అయితే వేస్తాం. అంటే ఉతుకు పడితే మాత్రం కుంగిద్దన్న ఉద్దేశంతో తక్కువగానే వేసాను కుట్లు.
ఇట్రా, ఇటు నువ్వు ఇట్రా.
నువ్వెన్ని యూనిఫామ్లు వేసినా ఈ యూనిఫామే బాగుంది.
వెనక అదే అదే చెప్పబోతున్నా. సితార నువ్వు వెళ్ళు, వెనక జరుగు, గో బ్యాక్ కొంచెం.
మధ్యలో నుంచో
యూనిఫామ్ ఇస్తాను.
నువ్వు కూడా రా, నుంచో, సరిగా నుంచో. అవి రెండే బాగుండి. హ్యాండ్స్ కాలర్ సరిగా వేసుకోమా.
ఇక్కడ మడత పడింది.
నీదైతే ఇక అన్లిమిటెడ్. అబ్బో, నీ యూనిఫామ్ కొట్టిన యూనిఫామ్ ప్రపంచంలో లేదు.
యూని యూని అనేది నైటీ నైటీలో ఉంటుంది తప్ప ఇంకేడా ఉండదు.
అదే నేను యూని అదే నేను అంటాను, దాన్ని కొట్టిన ప్రపంచంలో లేదు.
అవును అవును.
అరే నేను చెప్పింది అదే కదా.
అవన్నీ సంగతి. ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
బాయ్.
బాయ్.